ఈ న్యూస్ ఛానల్ చూసే ముందు YVR Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మరింత మందికి చేరయ్యే విధంగా షేర్ చేయండి.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి అన్నాభిషేకం. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలంలోని అక్కమ్మగారి కొండల్లో వెలిసిన శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి అన్నభిషేకం నిర్వహించారు భక్తులు. కార్తీక మాసం మొదలుకొని నిత్య అన్నదానం దేవాలయంలో నిర్వహించారు. నేడు ఆఖరి రోజు కావడంతో ఆ అయ్యప్ప స్వామికి అన్నభిషేకం నిర్వహించి గ్రామంలోని ప్రజలకు మాలలు వేసిన స్వాములందరికీ అన్నదానం చేశారు. ప్రతి ఏటా ఆ అయ్యప్ప స్వామికి అన్నభిషేకం చేస్తామని తెలిపారు. ప్రతి సంవత్సరము అయ్యప్ప మాలలు వేసిన అయ్యప్పలకి భక్తులకి ప్రతినిత్యము అన్నదానం జరిపిస్తున్న గురుస్వామి అజంత స్వామికి భక్తులు మరియు అయ్యప్ప మాలధారణ స్వాములు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
వంగు వంగు.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఇంతవరకు కూడా మాకు ఆ స్వామి ఆశీస్సులు ఉన్నాయని మేము భావిస్తున్నాము. ఇలాగే ఎల్లవేళలా కొనసాగాలని ఆ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ స్వామి శరణమయ్యప్ప. అంటే మాతో పాటు మీకు కూడా 10 మందికి పెట్టే స్తోమత కల్పించాలనే ఉద్దేశంతో ఇది పెట్టినాము. మీరు కూడా ప్రతి ఒక్కరూ అన్నం వేసేటప్పుడు.